విద్యుత్ బిల్లుల బాధుడైతే మామూలుగా లేదు. విద్యుత్ వినియోగదారులు గగ్గోలు పెడుతున్నారు. కానీ ఒక పక్క విద్యుత్ ఛార్జీలు మేము పెంచట్లేదు, పెంచబోము, ఎలాంటి ట్రూ అప్ ఛార్జీలు వెయ్యం అనేది ప్రభుత్వం చెబుతున్నమాట. తాజాగా అమలాపురంలో ఒక వినియోగదారుడికి వచ్చిన కరెంటు బిల్లు చూస్తే నోరెళ్ళబడుతున్నారు అందరూ. వాస్తవానికి అతనికి వచ్చిన కరెంటు బిల్లు 4134 రూపాయలు వచ్చిందట. అయితే ఇక్కడ విద్యుత్ వాడకపోయినా సరే వేలల్లో బిల్లు రావడంపై వినియోగదారులు విస్తుపోతున్నారు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బోపయ్య అగ్రహారానికి చెందిన గంటి సూర్య సత్యవాణి పేరిట విద్యుత్ కనెక్షన్ ఉంది. జూన్ నెలలో వాళ్ళు విద్యుత్ వాడలేదట. ఒక రకంగా 0 యూనిట్లు అనమాట. బిల్లు అయితే 0 యూనిట్లనే వచ్చింది. ఎందుకంటే వాళ్ళు లేరు, ఇల్లు తాళం వేస్తుంది, 0 యూనిట్లనే వచ్చింది. కాకపోతే ఛార్జీ మాత్రం ఏకంగా 4134 రూపాయలు వచ్చిందట. ఇందులో ఎనర్జీ ఛార్జీలు 200, ఫిక్స్డ్ ఛార్జీలు 1350, కస్టమర్ ఛార్జీలు 30 రూపాయలు, లేట్ పేమెంట్ ఛార్జీ 150, అలాగే FPCA కింద 1537, అలాగే FPCCA కింద 866 రూపాయల చొప్పున మొత్తం కలిపి 4134 రూపాయలు చెల్లించాలి అంటూ ఏపీఈపీడీసీఎల్ బిల్లు పంపించింది. అంటే వాస్తవానికి వీళ్ళు వాడిన యూనిట్లు ఏమీ లేవు ఇందులో. బిల్లు కరెక్ట్గానే ఉంది, యూనిట్ ఛార్జ్ ఏం పడలా, మీటర్ కరెక్ట్గానే ఉంది. కాకపోతే ఇవన్నీ అదనపు ఛార్జీలు అన్నమాట. ఎనర్జీ ఛార్జీలు, ఫిక్స్డ్ ఛార్జీలు, కస్టమర్ ఛార్జీలు, లేట్ పేమెంట్ ఛార్జీ 150 అంట. ఒకవేళ లాస్ట్ మంత్ ఏమైనా లేట్ పేమెంట్ చేసి ఉంటారు, లేట్ పేమెంట్ ఛార్జీలు, అలాగే FPCCA కింద మొత్తం 1537, FPCCA 3 కింద 886 రూపాయలు. ఇవన్నీ ఛార్జీలే, అదనపు ఛార్జీల భారం వీళ్ళకి. యూనిట్లు జీరో, బిల్లు మాత్రం 4134 రూపాయలు. ఇది తమకున్న షాపింగ్ కాంప్లెక్స్లో 2 షాపులు మూతపడి వాడకంలో లేవట. ఈ నేపథ్యంలో పెద్ద మొత్తంలో బిల్లు వచ్చిందట. ఇప్పుడు వీళ్ళ వినియోగదారుల సంఘం అధ్యక్షుడు GVLN శర్మకు చెప్పారు. దీనిపై విద్యుత్ అధికారులకు నోటీస్ ఇస్తామని కూడా ఆయన చెప్పారు. వినియోగదారుల ఫారంలో ఈ బిల్లు అయితే ఇప్పుడు కేసు వేశారు. అంటే ఎంత దారుణంగా బిల్లులు పడుతున్నాయి అనడానికి ఇక్కడ నిదర్శనం. అంటే ఛార్జీల పేరుతో బాధుడు. ఎక్కడా యూనిట్ ఛార్జ్ ఏం పెంచలేదు, విద్యుత్ ధరలేం పెరగలేదు, కాకపోతే బిల్లు అయితే పెరిగిపోతుంది, వినియోగదారుడి నడ్డి అయితే విరిగిపోతుంది.